ఈ రోజు మీరు చూస్తే అధ్యక్ష, అక్కడ నేను ముందే చెప్పాను, దేశంలో పద్దెనిమిది వేల యుఎస్ డాలర్స్ పెట్టుకున్నారు. మనమైతే నలభై రెండు వేలు పెట్టుకున్నాం. అంటే దేశంలో పర్ క్యాపిటా ఇన్కమ్ పద్దెనిమిది వేల యుఎస్ డాలర్స్ అయితే ఇక్కడ AndhraPradesh లో నలభై రెండు వేల యుఎస్ డాలర్స్ పెట్టుకున్నాం. అంటే జిఎస్డి పర్ క్యాపిటా ఇన్కమ్ యాభై ఐదు లక్షలు రాబోయే నలభై ఏడుకు సాధించే లక్ష్యంగా ముందుకు పోతున్నాం. జిఎస్డిపి మీరు వచ్చినప్పుడు దగ్గర దగ్గర మీరు చూస్తే అధ్యక్ష, మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు జిఎస్డిపి ఆదాయంగా పెట్టుకున్నాం. ఇది జరగాలంటే పదహైదు శాతం సంవత్సరం మనం అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది. అయితే వెరీ అంబిషియస్ ప్లాన్, అసాధ్యం కాదు, ఇది సాధ్యం. మనం కానీ సమర్థవంతంగా ప్రాధాన్యతలు పెట్టుకొని టెక్నాలజీ కరెక్ట్ గా ఉపయోగించుకుంటే ఇది సాధిస్తామని ఒక విశ్వాసం ఉంది. గడిచిన పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల కాలంలో సిఏజిఆర్ అంటే ఐదు సంవత్సరాల ఆవరేజ్ తీసుకుంటే పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ మనం గ్రో అయ్యాం. పద్నాలుగు పంతొమ్మిది కంటే కూడా one point five percent overall గా గ్రో కావాల్సిన అవసరం ఉందని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ చూస్తే అధ్యక్ష, పదహైదు పర్సెంట్ గ్రోత్ సంవత్సరం సంవత్సరం, మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు G S D P contribution, per capita income యాభై ఐదు లక్షలు, మ్యాక్రో టు మైక్రో అప్రోచ్. ఇక్కడి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి అన్ని డిపార్ట్మెంట్ల నుంచి లాస్ట్ మైల్లో ఫ్యామిలీ వరకు ఇంటిగ్రేట్ చేయాలనేది ఇందులో ప్రధానమైన లక్ష్యం.